ఒక చిన్న తలంపు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. దేవుడిస్తున్న ఆహ్వానం, ఒక ఆహ్వానం మనం చూడొచ్చు ఈవేళ. అంతేకాదు, ఒక చిన్న సందర్భాన్ని నేను ఇలాగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, రాజేష్ సురేష్ అనేటువంటి ఒక మిత్రుడిని తీసుకుని ఒక తన స్నేహితుని యొక్క పుట్టినరోజు కార్యక్రమానికి రాజేష్ సురేష్ అనే తన స్నేహితుని తీసుకుని వెళ్ళాడు. అలా తీసుకుని వెళితే ఆ పుట్టినరోజు వేడుకకు కారణమైనటువంటి ఆ యొక్క స్నేహితుడి యొక్క తల్లి ఈ యొక్క సురేష్ని చూడగానే, పిల్లరా ఇక కుర్చీలు లేవు, ఇక ఖాళీలు లేవు అని చెప్పి ఆ కుర్రవాడిని నిరాకరించింది, ఆ ఫంక్షన్కి రానివ్వకుండా. ఈ సురేష్ ఏమన్నాడంటే, పర్వాలేదు నేను కిందైనా కూర్చుంటాను అని చెప్పి కింద కూర్చునే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా ఆ తల్లి ఈ కుర్రవాడిని నిరాకరిస్తుంది. ఎప్పుడైతే ఇలా నిరాకరించిందో చాలా నొచ్చుకున్నాడు సురేష్ తన హృదయంలో. కొంతకాలం తర్వాత అతను ఒక గవర్నమెంట్ టీచర్ అయ్యాడు. అతడు టీచర్ అయిన తర్వాత అంటండి, తన కుర్చీ పక్కన ఎప్పుడూ ఒక ఖాళీ కుర్చీ పెట్టుకునేవాడట. ఏమని తెలుసా? అప్పుడు పిల్లలు అడిగేవారట, సార్ మీ కుర్చీ పక్కన ఖాళీ కుర్చీ ఎందుకు పెట్టుకుంటున్నారు మీరు అని అడిగితే ఆ మాస్టర్ సురేష్ సమాధానం చెప్పేవాడట. ఏమని తెలుసా? క్లాస్ రూములో ఎప్పుడు ఖాళీ ఉంది, ప్లేస్ ఉంది అనే నినాదం అందరికీ తెలవాలి. ఖాళీ అనేటువంటిది క్లాస్ రూమ్లో ఉంది అనే నినాదం గ్రామస్తులకు తెలియాలి. తమ పిల్లలు తీసుకొని జాయిన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి తెలాలి అని ఆ ఖాళీ ఉందని చెప్పడానికి సాదృశ్యంగా ఖాళీ కుర్చీని తన పక్కనే పెట్టుకునేవాడట. పిల్లలు ఆలోచన చేయండి. తాను చదువుకునే రోజుల్లో ఏ అవమానం అయితే అక్కడ క్లాస్ రూమ్లో పొందాడో, అక్కడ పార్టీలో పొందాడో, అవమానం ఎవరికి జరగకూడదు అనుకున్నాడు. ఏ వ్యక్తికైనా ఈ బడిలో చోటు ఉంది, ఈ క్లాసులో చోటు ఉందని చెప్పాలి. పార్టీల్లో చోటు లేకపోవచ్చు, మా స్కూల్లో మటుకు చోటు ఉంటుంది అనేదాన్ని తెలియపరిచాడట. అందుకే నేను ఎలా పెట్టాను. పిల్లరా ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు ఒక చక్కని మాటను చెప్తున్నారు. మత్తయి సువార్త కాబట్టి 11వ అధ్యాయము వచనం 28 మనం చదివితే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులు, వాళ్ళు ఏళ్ళు అని భేదం లేదు. ఈ రోజున క్రీస్తులో అందరికీ అవకాశం ఉంది. నమ్మువారందరికీ ఆయనలో అవకాశం ఉంది. ఆ వర్గం వారికే, ఏళ్ళకే, కొంతమందికే కాదు. యేసు ప్రభు ఆ రోజు అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో పిల్లరా, ఆయన నామం కొరకు చెప్పబడిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంట, అందరికీ ప్రభు. రోమాపత్రిక 3వ అధ్యాయం 22వ వచనం ఇలా రాయబడింది, అది యేసుక్రీస్తునందల విశ్వాస మూలమైనదై నమ్మువానికి కలుగు దేవుని నీతి అయి ఉన్నది. చూసారా, నమ్మువాడు అందరికీ యేసుక్రీస్తునందల విశ్వాసం మూలమైనదై నమ్మువారందరికీ, చూసారా, నమ్మే వాళ్ళందరికీ నీతి అయి ఉన్నారు. ఎవరైతే యేసు నమ్ముతున్నారో, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ రక్షణ కలుగుతుందట. ఈ రక్షకుడు కొందరు కొరకు వచ్చిన వాడు కాదు, ప్రయాసపడి భారం మోసుకొని సమస్త జనుల కొరకు ఆయన వచ్చింది. ఓకేనండి. కనుక క్రీస్తులో అందరికీ చోటు ఉంది, కొందరికీ కాదు. ధనిక ఏమండి, పేద, రంగు, జాతి, భేదం లేదు, భేదం లేదు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇచ్చిన గొప్ప అద్భుతమైనటువంటి సంగతి కొరకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాం. ప్రేమగల తండ్రి, ఈరోజు ఇచ్చిన వర్తమానముకే స్తోత్రాలు. నీలో మాకు చోటు ఇచ్చినందుకు స్తోత్రాలు. మీలో మాకు విశ్రాంతి కలగజేసినందుకు వందనాలు. ఈరోజు ఇచ్చిన వాక్యమునకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించండి. ఇతర పరిచర్య కొరకు సిద్ధపరచండి. మేము చేసే ప్రతి పనులతో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, ఉద్దేశాలు అన్నిటిలో కూడా మీరు సహాయం చేయండి. బలహీనలు బాగు చేయండి, వ్యాధులు స్వస్థపరచండి. మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే గొప్ప భాగ్యమును ప్రసాదించుకొని యేసునామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రభువారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు మన కుటుంబాలుగా గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలు.